వారెవ్వా, గీ కొండెంగని చూసిండ్రా? అచ్చం మనిషి కదా హోటళ్ళకు పోయి తిన్నట్టే ఎట్లా తింటున్నదో చూడుండ్రి. మైబాద్ జిల్లాలో కానొచ్చింది ఇది. అగో చూస్తున్నారు కదా, ఏదో టిఫిన్ కోసం ఆర్డర్ చెప్పినట్టే మంచిగొచ్చి ఆడున్న గద్దె మీద కూర్చొని వెయిటింగ్ చేస్తున్నది. ఇక పాపం ఎంత ఆకలితోనున్నదోనని ప్లేట్ల దానికి పూరీలను కూడా పెట్టించిండ్రు ఆడున్నోళ్ళు. ఇక మంచిగా ఆన్నే కూర్చొని టిఫిన్ చేసి ఆడికొచ్చి కస్టమర్లు పెట్టిన అరటి పండ్లను సూతం మంచిగా తినిపోయిందట గిట్లా. అంతకు మొదలు టిఫిన్ పెట్టక ముందు జరంతా ఆగమాగం చేసిందట. హోటల్లనే అటు ఇటు తిరుక్కుంటా పూరీల కోసం పెట్టిన పిండిని తినుకుంటా పరిశాన్ చేసిందట. కానీ అటెన్కాల మళ్ళా టిఫిన్ పెట్టే వరకు మంచిగా కడుపు నిండా తిని సప్పుడు చేయకపోయిందట కొండెంగ. ఇక ఇది చూసిన వాళ్ళందరూ మస్తు పరిశాన్ అయినరు. కొండెంగ టిఫిన్ చేస్తుంటే ఫోటోలు వీడియోలు తీసిండ్రు కొందరు. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు ముంగట ముంగట అడవిలున్న జీవాలన్నీ గిట్లనే హోటళ్లలోకి వచ్చి టిఫిన్లు ఆర్డర్ చేసే కాలం వచ్చేటట్టే ఉన్నదని కారెడ్డమాడుతున్నారు చాలా మంది గిది చూసినోళ్ళు.